చెప్పింది ఆకాశానికి నిచ్చెనేసినట్టుగా కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది చెప్పన్నా? మేము ఎకరాని పాత ఇనుప సామాన్ డబ్బాలు రేకులు కొంటామన్నట్టుగా మేము పింఛన్లు పెంచుతాం, 500 ఇస్తాం, తర్వాత రైతు బంధు పెంచుతాం, ఇట్లా పాత ఇనుప సామాన్ కొంటన్నట్టుగా మన పోసమ్మ తల్లి గుర పెడుతున్నట మైసమ్మ తల్లి మాయం చేసినట్టు
500 ఇస్తా, ఎక్కువ 500 అన్నాడు. అన్నాడు.
మాయం చేసినట్టు అన్నీ అయింది.
ఈ మన కేసీఆర్ గారు మన కన్న బిడ్డ లెక్క మన తెలంగాణ కాదు.
తెలంగాణ
చూసిండు బిడ్డ,
అవునా?
ఆయన తెలంగాణ వచ్చినాకనే బాగుపడ్డాం.
చూసిండు, చూసిండు, గమ్లలో చూసిండు, గమ్లోళ్ళకి ఆధీనం చేసిండు, కురుమోళ్ళకి ఆధీనం చేసిండు, ఏ కులపోళ్ళకైనా ఆధీనం చేసిండు బిడ్డ.
అందరం మంచిగా చేసిండు, మాకు చేసిండు. మేమైతే నియ్యత అప్పుడు కేసీఆర్కి.
చేద్దాం అనుకుంటున్నాం మరి ఓటు మీ
ఇంకా ఏంటండి, కేసీఆర్ జిందాబాద్,
కేసీఆర్కి వేసినాం, ఇప్పుడు
కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్
అది
కేసీఆర్కే,
జిందాబాద్.
జిందాబాద్.
కేసీఆర్కే, మేము కేసీఆర్కే.
ఓకే అమ్మా, చాలా సంతోషం, మీరు మంచిగా మాట్లాడినారు. మీరు కూడా ఇంకొక నలుగురు చెప్పురి కేసీఆర్కి ఓటేయాలి.
చెప్తారు, వేస్తారు, కేసీఆర్కే వేస్తారు.
ఇంకొక మరి ముచ్చట మర్చిపోయినమ్మా అమ్మ, ఇంకొకటి బాగా గుర్తుపెట్టుకోరు, మీరు మంచిగా చెప్పాలి.
ముసలి ముసలి వాళ్ళకి అయితే
ఇప్పుడు కేసీఆర్ రాకముందు గజ్వేల్ దవాఖాన ఎట్లుంది చెప్పురు మీరు.
వాసన కొట్టింది పోతే పిల్లలు ఎత్తుకొని పోతే గబ్బు వాసన
ఇప్పుడు ఎవరు కేర్ కూడా ఎత్తలేరట.
అంతేనా?
ఇప్పుడు వాళ్ళు ఉంటే
బంగారం అయింది గజ్వేల్,
బంగారం.
ఆయన ఉన్నప్పుడు బంగారం అయింది.
బంగారం అయింది.
అమ్మ ఇంకొకటి చెప్పాలా, ఇప్పుడు నిన్న మొన్న దాకా పిల్లలకి ఏమన్నా అయితే నీళ్ళపూరికి ఎత్తుకెట్టేవాళ్ళం.
అవును,
కానీ ఇలా కేసీఆర్ గారు గజ్వేల్లో మనకు అడుగు పెట్టిన తర్వాత ఇప్పుడు గజ్వేల్ అంబేద్కర్ బొమ్మ ఉందా? అంబేద్కర్ బొమ్మ పక్క పంటి చిన్నపిల్లల హాస్పిటల్ కట్టింది తల్లి. ఇలా మన బడుగు బలహీన పిల్లలు మనం అందరము అందరు చదువుకోవాలని చెప్పి సంగపూర్ రోడ్డుల ఎడ్యుకేషన్ డబ్బులు కట్టింది తల్లి.
బయట పోయే పనే లేదు. కట్టిండు,
కట్టిండు, అవును కట్టిండు.
అవునా కదా?
కట్టిండు
మరి
పిల్లలకు కాలేజు అవి అన్ని కట్టిండు.
మస్తు పిల్లలకు కూడా మస్తు సవలతు చేసిండు.
కాబట్టి మనం కేసీఆర్ను మరవద్దు, సరేనా?
మరవద్దు, మరవద్దు,
కారు గుర్తుకే, కారు గుర్తుకే,
మన ఓటు,
మరవద్దు, మరవద్దు.
కారు గుర్తుకే. జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై
జై తెలంగాణ.
జై కేసీఆర్.
తెలంగాణ.
నాకు ఒక మీరు మాట ఇవ్వాలి, ఒక్క మాట ఇవ్వాలి. మంచిగా ఈ దేవుని దగ్గర కూర్చున్నాం, చల్ల మన వాతావరణం, మనసంతా నిమ్మలంగా ఉంది నాకు. మీరు ఒక మాట ఇవ్వాలి, మీరు కూడా ఇళ్ళకి పోయినాక మీ ఇంటి పక్క వాళ్ళతో ఖచ్చితంగా కారు గుర్తు కొట్టేస్తారు.
వేస్తారు,
మాకు అందరూ అంతేస్తారు.
మేము వేస్తాం.
నమ్మకం
మా గౌడ్స్ అయితే వేస్తాం.
మా గడుసు మాకు ఇష్టం.
మాకు ఈత చెట్లు వచ్చినాయి,
మనకు అన్నం పెట్టిన వాళ్ళని తలవద్దా?
కలవాలి.
మేము అన్నిటికీ మాకు సౌలభ్యం చేసిండు,
చేసిండు
5 ఎకరాల జాగిచ్చిండు, ఈత చెట్లు పెట్టుకున్నాం, గుడి అయింది మాకు.
జాగిచ్చిండు, గుడి అయింది
సంతోషం.
మంచిగా, మాకు సంతోషం, సార్ సంతోషం.
మంచిగా, సంతోషంగా మంచిగా చేసిండు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కారు గుర్తుకే.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.